యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదన వాక్య పరిచయం నిమిత్తం అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 20 వచనం చదువుకుందాము. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించుతూ వచ్చెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము, మరొక ఉదయకాలము, మరొక ఎపిసోడ్లో మరొక వాక్య భాగంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈరోజు డిసెంబర్ 28వ తేదీ. అంటే ఎందుకంటే మీకు డేట్ తెలియదని కాదు, మీ క్యాలెండర్ లేవనే ఉద్దేశంతో మాట్లాడడం లేదు నేను. 1993వ సంవత్సరం డిసెంబర్ నెల 28వ తేదీ నేను ప్రభు పిలుపును అందుకొని పరిచర్యలోకి వచ్చాను. 93 అంటే 32 సంవత్సరాల క్రితం. 32 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గుర్తు చేసుకోవడానికి ప్రభు సాయం చేశాడు. మనకు మైండ్లు పెట్టి మనకు కొద్దిగా ఇలాగా గుర్తు చేసుకొని చూడండి ఎంత కాలచక్రం వేగంగా 32 సంవత్సరాలు గడిచిపోయింది చూడండి. 30 సంవత్సరాలు దాటి 32 సంవత్సరం. దేవుని స్తోత్రం. ప్రభు ఎంతైనా నమ్మదగిన వాడు. ఇన్ని సంవత్సరాలు సంపూర్ణ సేవకుడిగా ఎటువంటి ఉద్యోగం, వ్యాపారాలు వీటిలో ఇన్వాల్వ్ కాకుండా, వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడకుండా, వాళ్ళ వైపు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు చాపకుండా, ఏదో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఏదో ఇస్తారని చేసి అలా చేయకుండా ఉండడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఈ 32 సంవత్సరాలు విశ్వాసం వల్ల జీవించడానికి ప్రభు నాకు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. నేను నిలబడలేదు, ఆయన నన్ను నిలబెట్టాడు. నేను మాట్లాడలేదు, ఆయన నన్ను మాట్లాడించాడు. నేను నడవలేదు, ఆయన నన్ను నడిపించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి సంవత్సరం యొక్క చివరి రోజులు నేను సేవా జీవితంలో నూతన సంవత్సరంలో ఈరోజే ప్రవేశించాను. అదేంటంటే జనవరి 1 కదా నూతన సంవత్సరం, మళ్ళీ ఈయనేంటి నూతన సంవత్సరంలో ప్రవేశించాడంటారేమో. అంటే 93 డిసెంబర్లో 28లో అలా జరిగింది కాబట్టి నేను అలా చెప్పడం జరుగుతుంది. దేవుని స్తోత్రం. ప్రభు చిత్తమైతే ఇంకొక 7 సంవత్సరాల తర్వాత ప్రభు సేవలో 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అనుభవంతో మీ ముందు నిలబడాలని ఆశిస్తున్నాను. అప్పటికి నేను ఉంటానో లేదో నాకు తెలియదు కానీ దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ఎంతైనా నమ్మదగిన వాడు. ఈ అల్పాయుష్లో కూడా ఈ నీటి మీద బుడగ వంటి జీవితం వంటి, గడ్డి పువ్వు లాంటి జీవితం వంటి జీవితం అయినప్పటికీ కూడా నిత్యత్వంతో పోలిస్తే ఇవన్నీ కొన్ని సెకండ్ల జీవితమే. అక్కడ యుగ యుగాలు మనం ఉంటాం, ఇక్కడ ఒక యుగం కూడా లేదు. ఒక యుగంలో ఒక శతాబ్దం కూడా లేదు మనం జీవించేది. ఒక శతాబ్దం లోపే, ఒక అర్ధ శతాబ్దానికి పూర్తి శతాబ్దానికి మధ్య కాలంలో మనం బ్రతుకుతున్నాం. 50 నుంచి 100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు కూడా 80 వరకు మనం బ్రతుకుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా కొరకు ప్రార్థన చేయండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ ప్రార్థనా విషయాలు నాకు ఖచ్చితంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. సీనియారిటీ వచ్చింది అని సంతోషపడడం కన్నా సిన్సియారిటీగా కొనసాగుతున్నామా లేదా అనేది ఆత్మ పరిశీలన చేసుకోవడం ప్రాముఖ్యమైన విషయం. సీనియారిటీ ఏముంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వయసు మనకు తెలియకుండా ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. మనం పెంచుకుంటున్నాం ఏంటి? వయసును పెంచుకునే అవకాశం మనకుంటే వయసును తగ్గించుకునే అవకాశం కూడా మనకు ఉండేది. అలాగైతే ప్రతివాడు వయసు తగ్గించుకుంటాడు కానీ పెంచుకోడు. 70 సంవత్సరాలు 60 సంవత్సరాల వయసు కింద పెట్టుకుంటాడు. చెప్పుకోవచ్చు 60 సంవత్సరాలు అయినా 50 అనో లేకపోతే 50 అనేటువంటి ఆయన 40 అని చెప్పుకోవచ్చు. అలాగని అంత మాత్రం చెప్పుకుంత మాత్రం వయసు దాగదుగా. ఒకవేళ మనం దాన్ని వయసును, పెరుగుతున్న వయసును కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఒకరోజు బయటపడతాం కదా. దేవుని స్తోత్రం. తెరల మీద కనిపించేటువంటి సినిమా యాక్టర్లు బాగా అందంగా యవనంగా కనిపిస్తారు. వాళ్ళ నేరుగా చూసినప్పుడు ఛీ ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అని అనుకుంటాం. వాళ్ళంతా అలంకారాలు రంగులు వేసుకోవడం వల్ల అలా కనిపించారు. ఆ లైట్ల వెలుతురులో అంతవరకు ఆ కృత్రిమ వెలుగులు అలా కనిపించారు అంతవరకే, కానీ వాళ్ళు వాస్తవంగా అలా లేరు. మేము ఒక సినిమా హీరోను కలవడానికి, నేనే పేర్లు అప్పుడు చిన్నప్పుడు ఇంచుమించు నాకు తెలిసి నేను ఇప్పుడు 4th 5th చదువుతున్నాను, 5th 6th ఆ ప్రాంతాల్లో ఒక సినిమా షూటింగ్ వచ్చి ఆయన చూస్తాను, మరి సినిమాలో అలాగున్నాడు ఏంటి, ఇప్పుడు ఏంటి ఇలా ఉన్నాడు? నేరుగా చూసినప్పుడు బట్టతల, సినిమాలో బట్టతల ఏం లేదుగా, మంచి కర్లింగ్ హెయిర్ లేకపోతే మంచి రకరకాల హెయిర్తో ఉంటారు. ఎవరో ఒకరి జుట్టు, ఎవరో ఒకరి వస్త్రాలు, ఎవరో ఒకరి మాటలు, ఎవరో ఒకరి పాటలు, ఎవరో ఒకరి యాక్షను, ఎవరో ఒకరి స్టెప్పులు. వాళ్ళు సొంతంగా ఏది చేయడం లేదుగా. అయినప్పటికీ కూడా వాళ్ళని అభిమానిస్తాం.
నీవు నీ విధానములో ఉండాలి, నీవు ఆయన విధానములో ఉండాలని దేవుడు ఆశిస్తుంటే మనం వేరొకరి విధానంలో వేరొకరి మార్గాల్లోకి వెళ్ళడం విచారకరమైన విషయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దైవ కార్యాలు వెంటనే, ఇమ్మీడియట్లీ. ప్రతిసారి దేవుడు వెంటనే చేస్తాడని చెప్పలేము. దేవుడు చేస్తాడు, ఆయన చేయకపోవచ్చు, ఆయన చేయవచ్చు. చేసేటప్పుడు నిదానంగా చేయొచ్చు, లేదు అంటే త్వరితగతిన చేయొచ్చు. యేసుప్రభు ఒక గుడ్డివాని కనుల మీద చేతులు ఉంచాడు, ప్రార్థించాడు. వాడు అన్నాడు, ఏంటిది చెట్లే కనిపిస్తున్నాయి ఎక్కువ, ఎక్కడ చెట్లు? అరే బాబు చెట్లు కాదు, వాళ్ళు మనుషులు అని అన్నారు. మనుషులు చెట్ల వలె నాకు కనబడుతున్నారు. మనుషులు మనుషులుగా కనబడలేదంటే నీ చూపులో ఏదో లోపం ఉందని అర్థం. మనుషుల్ని మనుషులుగా కాకుండా పశువులుగా, మృగాలుగా మనం చూస్తున్నామంటే మన చూపులో ఏదో తేడా ఉందని అర్థం. మనిషిని మనిషిగా చూడడం నేర్చుకోవాలి. చాలామంది మనిషి మనిషిగా చూడడం లేదు. నాకన్నా తక్కువ ఉద్యోగస్తుడు, నాకన్నా తక్కువ చదువుకున్నవాడు, నా అంత అందంగా లేడు, లేకపోతే నా అంత పాపులారిటీ లేదు, వీటి దృష్ట్యా మనం చూస్తున్నాం. ఇవన్నీ లౌకికమైన కోణాలే తప్ప ఆత్మీయమైన కోణాలు కాదు. దేవుని స్తోత్రం. దైవ కార్యాల గురించి మనం చెప్పుకున్నాం. ఒకటి, వెంటనే ఏం జరిగింది అంటే 9వ అధ్యాయంలో మనం 18వ వచనంలో మనం చూసుకున్నాం. వెంటనే అతని కనుల నుండి, అతడు హాస్పిటల్కి కంటి వైద్యశాలకు వెళ్ళి తన కంట్లోంచి ఏదో తీసేసుకున్నాడు అని కాదు, అతని కంట్లోకి ఆ పొరలు ఎలా వచ్చాయో మనకు తెలియదు. కన్ను అకస్మాత్తుగా కనబడినటువంటి ఆ వెలుతురికి తన యొక్క నర్వ్స్ దెబ్బతిన్నట్టు అయిపోయింది, తన చూపును కోల్పోయాడు. కళ్ళు బైర్లు గమ్మినట్టు అయిపోయినాయి, కళ్ళలో ఏదో ఫామ్ అయిపోయింది. కంటిని ప్రొటెక్ట్ చేయాలనుకున్నటువంటి కొన్ని గ్లాండ్స్ కావచ్చు, లేకపోతే ఆ సలైవాస్, లేకపోతే ఏమన్నా వాటికి సంబంధించినటువంటి ఆ గ్రంథులకు సంబంధించినటువంటి ద్రావకాలు కావచ్చు, వీటన్నిటి వలన పొరల వంటివి రాలేయి. ఆ పొరలు అతన్ని గుచ్చుకుంటున్నాయి, అతన్ని ఇబ్బంది పెడుతున్నాయని కూడా కాదు. 3 రోజులుగా పొరలతో ఉన్న మనిషి, 3 రోజులుగా కాదు, 3 రోజుల ముందు కూడా ఏవో పొరలతో ఉన్నాడు అతను. మతపు అద్దాలతో చూస్తున్నటువంటి వ్యక్తి, సాంప్రదాయాల సులోచనాలతో, సాంప్రదాయాల అద్దాలతో, కంటి అద్దాలతో అలా చూసినట్టు వ్యక్తి ఇప్పుడు అతని కంట్లోంచి ఏవో రాలిపడ్డాయి, అతనికి స్పష్టమైన చూపు ఏర్పడింది. మన చూపును అడ్డగించేటువంటి నలుసు కావచ్చు, మన చూపును అడ్డగించేటువంటి దూలం కావచ్చు. కంట్లో దూలం పెట్టే అవకాశం లేదు, కానీ దూలం గురించి మాట్లాడేటేంటి అని మీరు అంటారేమో. దూలం అంటున్నప్పుడు it's a bigger than నలుసు అనే ఉద్దేశం, నలుసు కన్నా పెద్దది అనే ఉద్దేశంతో ముందు నీ కంట్లో నలుసు తీసుకోబోయా, లేకపోతే నీ కంట్లో దూలం తీసేసుకో. నీ కంట్లో దూలం తీసేస్తే ఎదుటివాడి కంట్లో నలుసు, నలుసు పెద్దదా దూలం పెద్దదా అంటే మనకు తెలుసు దూలమే. అంటే మనం మాత్రం చిన్నది చేయొచ్చు, అవతలోడు చిన్నది చేయడానికి పెద్దది చేసినా కానీ మనం ఏమాత్రం ఓర్వలేము, దాన్ని తీవ్రంగా ఖండించడం, అవమానపరచడం ఏదో చేస్తుంటాం. మన కంట్లో దూలాల్ని మనం ఎందుకు అలక్ష్యం చేయడం? కంట్లో అక్షరార్థంగా దూలాలు ఉన్నాయని కాదు, నీ చూపులో నువ్వు చూసేటువంటి విధానములో ఉన్న తేడాల గురించి మాట్లాడేంతవరకే కానీ కంట్లో దూలం ఎలా ఉంటుందండి అని అడగొద్దు. అక్షరార్థంగా మనం ఆలోచించకూడదు. దేవుని స్తోత్రం. నలుసు లాంటిదైనా దూలము లాంటిదైనా అది ఎటువంటిదైనా నీ చూపును అడ్డగిస్తుంది, నిన్ను చూడనీయకుండా చూస్తుంది, చూడాల్సిన దాన్ని నువ్వు చూడలేని పరిస్థితి వస్తుంది. ఆజ్ఞకు లోబడేటట్టు చేశాడు దేవుడు, దేవుని కార్యం. రెండోది, ఆయన ప్రేరేపించాడు. దేనికి ప్రేరేపించాడు? వెంటనే సమాజ మందిరంలోకి వెళ్ళడానికి. స్తోత్రం. అమ్మో వెళ్ళలో వద్దో, దానికి యూదుల యొక్క అనుమతి కావాలి కదా, ప్రధాన యాజకుల యొక్క లేకపోతే యాజకుల యొక్క అనుమతి కావాలి కదా. ఇంతకుముందు తాను నెగిటివ్గా చేసిన పనికి ప్రధాన యాజకుల యొక్క అనుమతి ఉంది. ఇప్పుడు ప్రభువు అనుమతి పొంది ఆయన లేచి వెళ్ళాడు. సత్కార్యం చేయడానికి, ఒక స్వర్గకార్యం చేయడానికి, సత్కార్యం అంటే స్వర్గకార్యం, స్వర్గకార్యము చేయడానికి స్వర్గములో ఉన్న ప్రభు యొక్క శక్తి మనకు అనుమతి కావాలి. దైవ కార్యాలు జరుగుతాయి. ఏది దేవుడు మాతో చెప్పిన కార్యాలు మాకు జరగడం లేదే అని సౌలు అడగలేదు గిద్యోనులాగా. గిద్యోను కాలంలో కొద్ది తగ్గినట్టుగా కనిపించే దైవ కార్యాలు, దైవ కార్యాలు పూర్తి ఆగిపోయాయని కాదు, దైవ సాన్నిధ్యం లోపించిందని కాదు, దేవుడు తన అస్తిత్వాన్ని ఏమి లేకుండా చేసుకోవడానికి కాదు దాని అర్థం. ఉంది, అస్తిత్వం ఉంది, కానీ అద్భుతాలు జరగడం లేదు. అద్భుతాలు జరిగినా గుర్తించబడకుండా ఉన్నాయి. స్తోత్రం. విషయాల్లోకి వచ్చేద్దాం మనం. రెండో విషయము, వెంటనే అతను ప్రేరేపించబడ్డాడు. వెళ్ళాడు, వెళ్ళమనేటువంటి ఒక ప్రేరేపణ. సమాజ మందిరాలను వదిలిపెట్టొద్దు. The synagogue evangelism జరిగింది, సమాజ మందిరాల సువార్థీకరణ జరిగింది. ఎవరు సమాజ మందిరాల సువార్థీకరణ చేస్తారు చెప్పండి? అన్ని జనుడికి అవకాశం లేదు కాబట్టి వాడు లోపలికి పోయి ప్రకటించే అవకాశం లేదు.
ఇప్పుడు ఒక యూదుడు రక్షించబడి ఏసే క్రీస్తు అని తెలుసుకొని, ఏసే మెస్సి అని తెలుసుకొని, ఏసే దేవుని కుమారుడని గ్రహించి ఇప్పుడు దాన్ని సమాజ మందిరంలో బోధిస్తున్నాడు. సమాజ మందిరాలన్నీ మారిపోయినాయని కాదు నేను అనడం, సమాజ మందిరాలన్నీ సంఘాలు అయిపోయినాయని అనడం లేదు. ప్రేరేపించబడ్డాడని, మూడోదిగా అతడు ప్రమాదం నుంచి తప్పించబడ్డాడని. నువ్వు చనిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఏ లాభం? చనిపోవడానికి ముందుగా నీకు భద్రత కావాలి. చంపబడిన తర్వాత భద్రతనివ్వలేకపోయామే అని బాధపడడంలో అర్థం లేదు కదా. ఉన్నప్పుడు విలువనివ్వము, లేనప్పుడు మనం గుర్తు చేసుకోవడం అర్థం ఏంటి? లేనప్పుడు మనం విలువనిచ్చే అవకాశం కూడా లేదు. స్తోత్రం. ప్రమాదం నుంచి తప్పించారు. తర్వాత అది దేవుని కార్యం. తర్వాత 9వ అధ్యాయము 35వ వచనంలో అక్కడ రాయబడింది, స్తోత్రం, వెంటనే అతడు లేచెను. స్తోత్రం. ఐనయ అనేటువంటి ఒక వ్యక్తి లేచాడు. ఐనయ అనేటువంటి ఐనియస్ అనేటువంటి ఒక వ్యక్తి లేపబడ్డాడు. ఐనయ అంటే ప్రైజ్ అని అర్థం అంట, స్తుతి అని అర్థం అంట. స్తుతి లేచింది, స్తుతించడానికి ఒక వ్యక్తి లేచాడు. స్తోత్రాలు పైకి లేచాయి ఒక మనిషి ద్వారా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ఒక రోగి విషయంలో, ఐనయ విషయంలో దైవకార్యం జరిగింది, అననీయ విషయంలో దైవకార్యం జరిగింది, సౌలు జీవితంలో దైవకార్యం జరిగింది. సౌలు జీవితంలో రెండు విధాలుగా దైవకార్యం జరిగిందని, మూడోదిగా సౌలు జీవితంలో అతడు ప్రమాదం నుంచి తప్పించబడ్డాడని, అతడు పైకి లేపబడ్డాడు, కిందకి దింపబడ్డాడు, గోడ మీద నుంచి గంప కిందకి దింపబడ్డాడు. ఆ సమయంలో కాచుకొని ఉన్నారు, కానీ కాచుకున్న వాళ్ళ కన్నులు మూయబడినాయి. ఇతని కన్నులు తెరవబడ్డాయి. ఆత్మీయుడి కన్నులు తెరవబడతాయి, భౌతికమైనటువంటి కన్నులు మూయబడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం ఆలోచించిన విషయము, అతడు పంపబడ్డం, పేతురు పంపబడ్డాడు తబితా దగ్గరికి. తబితా యొక్క బరియల్ సర్వీస్ కని కాదు, బరియల్ సర్వీస్ అనుకున్నారు, అది భూస్థాపన కార్యక్రమం అనుకున్నారు, కానీ అది ఒక స్తుతి కూడికగా మారిపోయింది. అక్కడ స్తుతించడానికి కారణం, స్తుతించదగినటువంటి కారణం ఒకటి ఉంది. తబితా చనిపోయినటువంటి తబితా లేచింది. పరిశుద్ధుని ప్రార్థన వలన, పేతురు ప్రార్థన వలన చూడండి, నీ జీవితంలో నా జీవితంలో దైవ కార్యాలు జరుగుతాయి. దేవుడు ఊరుకుండడం లేదు, యెహోవా హస్తము కురస కాలేదు, ఆయన ఏదైనా చేయగలడు. నిన్న నేడు నిరంతరం ఆయన ఏదైనా చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి, దైవ కార్యాల గురించి మనం నిన్న ఆలోచించుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 20వ వచనం.
వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయన గూర్చి ప్రకటించుతూ వచ్చెను.
వెంటనే దేవుని స్తోత్రం. ఏం జరిగింది వెంటనే? 9వ అధ్యాయం 20 వచనం నేను చదువుతాను, తర్వాత వాడుక భాషలో మనం చదువుకుందాం. రాయబడింది విత్ ఇన్ the hour. విచిత్రమైన ట్రాన్స్లేషన్ చూడండి. Within the hour he was in the synagogues preaching about Jesus and proclaiming Jesus is the son of God. అంటే ఒక్క గంటలోపే, అంటే చూపు వచ్చిన ఒక గంటలోపే, అంటే చూపు పొందిన వెంటనే, within the hour as translated from the Aramaic, అరామిక్లో తర్జుమా ప్రకారం ఒక గంటలోపే అతను సమాజ మందిరాల్లోకి వెళ్ళడం ఆరంభించాడు. సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించడానికి ప్రత్యేకమైన శిక్షణ ఏం పొందలేదు, ఆయన ట్రైనింగ్ ఏం తీసుకోలేదు. But he went there and he preached, preaching about Jesus and proclaiming Jesus is the son of God. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే మేము ప్రసంగిస్తున్నటువంటి ఈ వ్యక్తి, ఈ యేసు అనే వ్యక్తి దేవుని కుమారుడు అండి అని చెప్పడం ఆరంభించాడు. ఎప్పుడు? ఆయన రక్షించబడినట్టు అనేకమైన రోజుల మీద తర్వాత అని కాదు, within the hour, ఒక గంటలోపు, త్వరలోనే, ఆ గడియలోనే. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా, కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడు అన్నట్టుగా, ఇక్కడ అదే పనిగా జరుగుతున్న విషయాలు, అదే పనిగా అతను చేస్తున్న విషయాలు. ఒకప్పుడు అతనికి ప్రాణాధారం ఏంటంటే ఏడవడం, కొట్టడం, తిట్టడం, చెరసాలు వేయడం, బంధించడం, ఇది ఒకప్పుడు. కానీ ఇప్పుడు సమాజ మందిరాలకు వెళ్ళి ప్రజలతో మాట్లాడడం, దేవుని కుమారుడు అని చెప్పడం, వాళ్ళు ఒప్పింపచేయడం. మన టైటిల్ యేసు దేవత్వం, డివినిటీ ఆఫ్ జీసస్. యేసుకు దేవత్వం ఉందా? ఉంది. అబ్బే, ఆయన మానవత్వంలో ఉన్నప్పుడు దేవత్వం లేదు అని కొంతమంది బోధిస్తున్నారు. అది వాక్యానికి విరుద్ధం. ఎందుకంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయన యందు శరీరముగా నివసించుతున్నదే అని కొలసీ పత్రిక 2వ అధ్యాయంలో రాయబడింటే, ఆయన దేవత్వంలో మానవత్వంలో ఉన్నప్పుడు దేవత్వం లేదు అని చెప్పడం అది దుర్బోధే ఖచ్చితంగా. యేసు దేవుడు కాదండి. దేవుడని ఎక్కడ చెప్పుకున్నాడండి? చెప్పుకోలేదండి అని అంటున్నారు. కానీ యేసు యొక్క దేవత్వాన్ని మనం గుర్తించాలి అని చెప్తున్నాను. యేసే దేవుని కుమారుడు అంటున్నాడంటే ఏమని అర్థం?
మీకు ఒక మాట అర్థం కావడం చదువుతాను. యోహాను సువార్తలో 5వ అధ్యాయంలో యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. దానికి ప్రజలు ఏమనుకున్నారో చూద్దాం. ఇక్కడ రాయబడిన మాట 18వ వచనం, ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి, ఏం చెప్పాడంట? దేవుడు తన సొంత తండ్రి, దేవుడు నాకు తండ్రి, is my father, own father, దేవుడు నాకు సొంత తండ్రి అని చెప్పి తన్ను అంటే తనను అనగా యేసు తనను దేవునితో సమానుడిగా చేసుకొనెను కనుక ఇందు నిమిత్తం, ఎందు నిమిత్తం? ఆయన వేరండి, నేను వేరండి, ఆయన నన్ను సృష్టించాడు అంతవరకే, నేను పుట్టించబడిన వాడిని అని కానీ చెప్పింటే ఓకే, ప్రజలు వదిలేసి ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ ఏమని రాయబడింది? ఇందు నిమిత్తమై యూదులు ఆయన్ను చంపవాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. ఎందు నిమిత్తం? తనకు దేవత్వాన్ని ఆరోపించుకోవడం వలన, అంటే I'm son of God అని చెప్పుకోవడం వలన, నాకు దేవత్వం ఉందని చెప్పుకోవడం వలన, తండ్రితో I'm equal with the father God, మీరు ఆరాధించేటువంటి యెహోవా దేవునితో సమానమైన వాడిని అని చెప్పుకోవడం వలన, ఇందు నిమిత్తం. అంటే యేసుప్రభు యొక్క దేవత్వాన్ని గురించి చెప్పడానికి నేను ఇవన్నీ చెప్తున్నానండి. ఎలా తెలిసింది యేసు ప్రభు యొక్క దేవత్వం? యేసు దేవుని కుమారుడు అనే సంగతి ఎవరు చెప్పారు ఆయనకి? ధర్మశాస్త్ర విషయాలు గమలీయేలు చెప్పాడు. యేసు ప్రభు దేవుని కుమారుడు అని ఎవరు చెప్పారు? నీవు నన్ను హింసిస్తున్న యేసునని చెప్పాడు. నేను దేవుని కుమారుడు అండి, అందరూ నన్ను మనుష్య కుమారుడు అంటున్నారు, నేను మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు. యేసు ప్రభు ఇవన్నీ చెప్పలేదు. కానీ యేసు ప్రభు దేవుని కుమారుడు, how could he say that Jesus is God son? యేసు ప్రభు దేవుని కుమారుడు అంటున్నప్పుడు మళ్ళీ దాన్ని తప్పుగా మాట్లాడుతున్నారు, వ్యాఖ్యానిస్తున్నారు. అంటే దేవుడు భార్య ఎవరు? దేవుడు తండ్రి, ఆ తండ్రికి ఓ భార్య ఉండాలి కదా. ఈ భార్య ద్వారా పుట్టినవాడే కదా దేవుని కుమారుడు అని గ్రీక్ మిథాలజీలో ఉన్నట్టుగా గ్రీకు పురాణాల్లో ఉన్న విషయాలు తీసుకువస్తున్నారు. ఏవో కొన్ని చోట్ల కొన్ని పుస్తకాల్లో కొంతమంది యెహోవా అనేటువంటి ఏల్ అనేటువంటి దేవుని కుమారుడు యెహోవా అని, యెహోవా భార్య చూడండి బయలని, ఇలా ఏదో రకరకాల పిచ్చి మాటలు చెత్త మాటలు అని రాస్తున్నారు. సరే, మనం వాటిలో కూడా అనలేదు. నెంబర్ 1, అతడు యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని ఎలా గుర్తించాడు? ఇప్పుడు ఆ గుర్తించిన దేవత్వం గురించి సమాజ మందిరంలో ప్రకటిస్తున్నాడు. తను ఎంతకాలం ప్రకటించాలో ఏంటో మరి తెలియదు. పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పుడు అరే నేను ఈ ప్రదేశం విడిచిపెట్టి మరొక ప్రదేశానికి వెళ్ళాల్సిన అవసరం వచ్చిందని తెలుసుకుని వెళ్ళిపోయాడు. అది వేరే విషయం. 9వ అధ్యాయం 4వ వచనంలో రాయబడిన మాట మనం గమనిస్తే,
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను.
తనతో ఎవరో ఒక అనామకుడు, ఒక అజ్ఞాత వ్యక్తి, అన్నోన్ పర్సన్, ఒక ఆకాశ రామన్న, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు? తనను ఆయన ఎరగడాన్ని బట్టి నన్ను ఎవరు, నా గురించి దమస్కులు ఎవరూ తెలియదు, కానీ దమస్కు ద్వారం దగ్గర నన్ను ఎరిగిన వాడు ఎవరు? ఎరిగిన వానికి దేవత్వం ఉంది కాబట్టి ఎరుగుతాడు. మానవత్వంలో ఉన్నవాడు ఎరగలేడని ఆయన దేవత్వాన్ని ఆయన తనను ఎరగడాన్ని బట్టి ఆయన దేవత్వాన్ని గుర్తించాడు. స్తోత్రం. రెండోది అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 12వ వచనం.
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తను దృష్టి పొందినట్లు తన మీద తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను.
ఓ అననీయ, ధైర్యంగా ఉండవా, ఏం కాదు. అతడు చూశాడు. ఏం చూశాడు? నువ్వు వెళ్ళి తల మీద చేతులుంచడం అనేటువంటి ఆ దర్శనాన్ని అతను చూశాడు. నేను చూపించి ఉన్నాను, నేను ఇంకనూ చూపిస్తాను. 9వ అధ్యాయంలో 16వ వచనం నేను ఇంకనూ చూపిస్తానని చెప్పాడు. చూపించాను, చూపిస్తాను. I will show him more. స్తోత్రం. అంటే రెండో విషయం, తనకు చూపడాన్ని బట్టి చూపగలిగిన వాడు, చూపును కోల్పోయిన వానికి కూడా చూపగలిగిన వాడంటే దేవత్వం కలిగిన వాడే. మనం చూపు కలిగిన వాళ్ళకి తీసుకుని, ఇదిగోండి ఇది నెల్లూరు అండి, ఇది గాంధీ బొమ్మ సెంటర్ అండి, ఇది విఆర్సీ సెంటర్ అండి, ఇది విఆర్సీ గ్రౌండ్ అండి, ఇది టౌన్ హాల్ అండి, ఇది పెన్న నది అండి అని చూపించగలము. గుడ్డోడిని మనం ఎంట పెట్టుకుని తీసుకుని ఇది పెన్న నది అంటారండి దీన్ని, ఇది నెల్లూరు చెరువు అండి, స్వర్ణాల చెరువు అండి, ఇది పలాంది పలాంది, ఇవన్నీ చెప్తే తనకు అవునా అవునా అనగలడు తప్ప అవునండి నిజంగా చాలా బాగుందండి నేను చూడగలుగుతున్నాను అని చెప్పలేడు అతను. ఏమండి? చూపు కలిగిన వాళ్ళు మాత్రమే చూడగలరు, కానీ చూపు లేని వాడికి కూడా చూసేటువంటి శక్తిని ఇచ్చాడు అంటే దేవుని యొక్క గొప్పతనం ఆలోచించండి. యేసుక్రీస్తు యొక్క దేవత్వం. మూడోది 9వ అధ్యాయం 17వ వచనం.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనపడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
యేసు నన్ను పంపించాడు. నన్ను ఎవరో పంపించారని కాదు, నన్ను నేను ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటా వాక్యం ధ్యానించుకుంటా ఉంటే నన్ను లేపి నన్ను పేరు పెట్టి పిలిచి నీ అడ్రస్ చెప్పి నువ్వు ఎక్కడున్నావో చెప్పి తినని వీధి అని చెప్పి యూదా అనేటువంటి వాడి ఇల్లు అని చెప్పి ప్రార్థిస్తున్నా నువ్వు అని చెప్పి నన్ను పంపి ఉన్నాడు, నన్ను పంపాడు. నీకు కనబడిన యేసు నీకు ఈ 3 రోజుల ప్రార్థనలో కనబడిన యేసు అని కాదు, 3 రోజులకు ముందు కనబడిన యేసు, నిన్ను అడ్డుకున్నటువంటి యేసు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నన్ను పంపాడు. ఆయన పంపడాన్ని బట్టి, ఆయన తనను ఎరగడాన్ని బట్టి ఆయన దేవత్వాన్ని గుర్తించాడు. రెండోది, ఆయన తనకు చూపడాన్ని బట్టి, తన కొరకు పంపడాన్ని బట్టి. నాలుగో విషయం 9వ అధ్యాయం 17వ వచనం.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నువ్వు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు.
పరిశుద్ధాత్మతో నింపబడునట్లు. అననీయ కాదు నింపింది, దేవుడు నింపాడు. అననీయ చేతులుంచాడు, దేవుడు ఆత్మను పంపాడు. దేవుడు చేతులుంచితే అననీయ ఆత్మను పంపించాడు కదా. అననీయ ఎవరు ఆత్మను పంపించడానికి? మనమెవరు పరిశుద్ధాత్మను రిలీజ్ చేయడానికి? I release Holy Spirit అంటున్నారు, ఎంత దుర్బోతుంది. Holy Spirit will release you. నిన్ను విడిపిస్తాడు ఆయన, నువ్వు కాదు పరిశుద్ధాత్మను విడిపించేది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, తనను నింపడాన్ని బట్టి. నింపాలంటే శక్తి కలిగిన వాడై ఉండాలి. డబ్బుతో నీ పాకెట్ నింపాడంటే డబ్బు కలిగిన వాడై ఉండాలి. నీ హృదయాన్ని మేలు చేత నింపగలిగిన వాడంటే మేలు కలిగి ఉండాలి, మేలును అనుగ్రహించగలిగిన వాడై ఉండాలి. పరిశుద్ధాత్మను కలిగిన వాడు, కొలత లేకుండా పరిశుద్ధాత్మను కలిగిన వాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు, యేసు యొక్క దేవత్వాన్ని పౌలు ఎలా, లేకపోతే సౌలు ఎలా గుర్తించాడు? తనను ఎరగడాన్ని బట్టి, తనకు చూపడాన్ని బట్టి, తన కొరకు పంపడాన్ని బట్టి, తనను నింపడాన్ని బట్టి అని చెప్పుకున్నాం. యేసు యొక్క దేవత్వాన్ని మనం గుర్తించినట్లుగా మూయబడిన మన ఆత్మీయ నేత్రములు తెరవబడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.